అన్న నమస్తే.
నమస్తేనే.
చెప్పండి అన్న, మరి ఇప్పటిదాకా మరి మీరు లగచర్ల విషయంలో అక్కడికి వెళ్ళినట్టు అనిపించలేదు, పెద్దగా అన్ని విషయాల మీద స్పందించిన మీరు దీని మీద పెద్దగా ఇప్పుడు మన కాంట్రాక్ట్ లెక్చరర్ల మీద కొట్లాడినట్టయితే కొట్లాడినట్టు అనిపించలేదు. దాని మీద నీ మీ వ్యూ ఏంది అసలు?
అసలు ఈ ప్రభుత్వాలు మొగని మొగని నెత్తి మీద మిరియాలు నూరినట్టు నూరుతుండ్రు.
<laughs> ఎందుకు అదే అది ఎందుకు చెప్తారు
ప్రజలు ప్రభుత్వాలకు మొగుళ్ళే, నిర్ణయించేది వాళ్ళే కదా.
అట్లా?
వాళ్ళ మీద నెత్తి మీద
అంటే ఎందుకు వచ్చింది ఆ సామెత నెత్తి మీద మిరియాలు దూరడం అని?
ఎందుకంటే ఎందుకంటే నీ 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 అయ్యి ఇచ్చింది కాదు, నీ అవ్వ ఇచ్చింది కాదు, ఇంకెక్కడికి వెళ్ళగలని తీసుకొచ్చింది కాదు, కానీ కనీసం ప్రభుత్వం అన్ని ఇచ్చింది కాదు.
జనరల్గా రోట్లు వేసి రోట్లు వేసి దంచుతారమ్మా.
కూలీ నాలి కాయా కష్టం చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇలా భూములు కొనుక్కున్నారు భూములు కొనుక్కున్నారు. డెవలప్మెంట్ అనే పేరట ప్రజల దగ్గర గుంజుకోవడం అనేది తప్పు అని చెప్పడానికి ఇలా మొగన్ నెత్తి మీద మిరియాలు నూరుతుండ్రు. ఇలా ఇలా అన్ని ప్రభుత్వాలు అంతే, నువ్వు ఒక్కరివే కాదు, నిన్నంటున్నామని కాదు, అన్ని ప్రభుత్వాలు
ఎవడొచ్చినా ప్రభు ప్రభుత్వ భూములకే ఎసరు పెడుతారు, ప్రజల భూములకే ఎసరు పెడతారంట.
అంతే. నేను ఏమంటున్నా, నువ్వు చేసుకున్న వన్ టూ త్రీ ఫోర్ జీవోనే ఉంది కదా, భూమికి బదులు భూమి ఇస్తా అన్నావు, ఇల్లుకు బదులు ఇల్లు ఇస్తా అన్నావు, ఇంకా అదనంగా ఉద్యోగం ఇస్తా అన్నావు. నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వాలని, భూమికి బదులు భూమి,
ఇవన్నీ ఎందుకు అంటావా?
ప్రభుత్వం దగ్గర భూమి ఉంది కదా, భూమి
ఏడుంది భూమి?
హైదరాబాద్ చుట్టుపక్కల వి విపరీతమైన భూమి ఉంది, అన్యాక్రాంతమవుతుంది. జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ ప్రకారము పని అంటే మోసపు మోసంగా జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ ప్రకారము రెగ్యులరైజ్ చేసుకున్న వాళ్ళకు అది గుంజి ఇయ్యు ఇయ్యు. అయితే గీత నేను ఈ ముఖ్యమంత్రిని అడుగుతున్నా, ముఖ్యమంత్రి ఇది మన ప్రజాప్రభుత్వం, మన ప్రభుత్వం, భూమికి భూమి ఇద్దాం, ఏమవుతుంది?
నువ్వా?
అయితే గీతే మంచి పేరు వస్తుంది,
అవును, వాళ్ళు కూడా సపోర్ట్ ఉంటారు.
అయితే గీతే మంచి పేరు వస్తుంది, అంతకంటే ఎక్కువ ఏం రాదు కదా. నేను ఇంకో ప్రశ్న మిమ్మల్ని ఏమడుగుతున్నా అంటే, వాడు తీసుకున్నాడు నేను తీసుకున్నా అంటే వాడు బురద నాకుతాడు, బురద తింటాడు, నువ్వు తింటావా?
నేనేమన్నా లక్ష ఎకరాలు అడిగినా జస్ట్ ఒక వెయ్యి ఎకరాలకే మీరు ఇట్లా చేస్తారు అంటుండు.
ఇప్పుడు వందల వేల ఎకరాలు ఉన్న దగ్గర తీసుకో, అందులోకి వెళ్ళి కొంత తీసుకుంటున్నా కొంత ఉంది కదా అని చెప్పచ్చు. పేద ప్రజల దగ్గర ఎకరము, అరెకరము, రెండు ఎకరాలు, మా అయితే మూడు ఎకరాలు మించి ఉండదు. వాంది తీసుకున్నప్పుడు వాడు దాని మీదే ఆధారపడ్డప్పుడు వాని జీవన వృత్తి ఉపాధి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది?
వాళ్ళ మంచి కోసమే అంటారు అన్న, అభివృద్ధి చేయొద్దా, వాళ్ళకు ఉద్యోగాలు రావద్దా
ఏం మంచి అంటే నీ ఉద్దేశం ఏంటంటే వాడు స్వతహాగా బతుకుతుండు, పేద రైతు భూమిని సాగు చేసుకుంటూ బతుకుతుండు.
అన్న? అక్కడ రెండు పంటలు పండే
నువ్వు ఒక మాట, భూమిని సాగు చేసుకుంటూ బతుకుతుండు, బతుకుతున్నోని నువ్వు కళ్ళ మంటతోటి డెవలప్మెంట్ అనే పేరుతోటి తీసుకొచ్చి బజార్న పడేయాలి.
వీళ్ళు ఏమంటారు అంటే ఒకటే
బజార్న పడాలి, ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వాన్ని అడుక్కొని బతకాలనేది మీ ఉద్దేశం, ప్రభుత్వం ఉద్దేశం. నేను ఏమంటున్నా, ఇవాళ నువ్వు one two three four G O ప్రకారం ల్యాండ్ అక్విజిషన్ పెట్టినావు డెవలప్మెంట్ కోసమని. ఎంత ఇస్తావు పైసలు? గవర్నమెంట్ వాల్యూ కట్టిస్తావు. ఎంత? ఇరవై లక్షలు ఇస్తావు. వాళ్ళు గత ప్రభుత్వం పద్నాలుగు లక్షలు ఇచ్చింది, నువ్వు ఇరవై లక్షలు ఇస్తావు. నేను అదే హైదరాబాద్లో డబ్బులు వద్దు, భూమికి బదులు భూమి ఇమ్మంటున్నా. లేదు నీకు డబ్బులే ఇస్తా అంటే revanth reddy చేతిలో మిగతా రైతులు పదకొండు వందల ఎకరాల చిల్లర నువ్వు అక్విజిషన్ పెడుతున్నావు కదా, ఆ డబ్బులు నీకు ఇస్తాను, నువ్వు కొని నువ్వు కొని నువ్వు పంటలు పండదు అంటున్నావు కదా, నువ్వు ఒకటే పంట పండుతుంది అంటున్నావు కదా మైపాల్,
ఒక్కటే పంట పండితే ముంబైకి వలస పోతుర్రు.
ఒకటే పంట పండుతుంది, ఓకే నేను ఒప్పుకుంటా, ఒకటే పంట పండుతుంది. మేము ఒక పంట పండేది కూడా మద్దు మాకు. మా గుట్టలు ఉంటుందా, బీడు భూములు ఉంటాయా, రాళ్ళు ఉంటాయా, గా భూమి అని కేటాయించు. హైదరాబాద్ చుట్టుముట్టు అటు ఇటనే ఇరవై కోట్లకి ఎకరం అయింది, నువ్వు ఇచ్చే ముష్టి ఇరవై లక్షలు ఏం చేసుకోవాలి? నిన్ను ముస్తాడుకోవాలనా, ప్రభుత్వాన్ని ముస్తాడుకోవాలనా? నేను అందుకనే అంటున్నా, ముఖ్యమంత్రి గారు భూమికి బదులు భూమి ఇద్దాం, ఇల్లుకు బదులు ఇల్లు ఇద్దాం, మా వీలైతే ఉద్యోగం ఇద్దాం, ఉద్యోగం ఇద్దాం, మహా అయితే మంచి పేరు వస్తుంది ప్రభుత్వానికి, చెడ్డ పేరు ఏం రాదు, మంచి పేరు వస్తుంది, ఇచ్చేద్దాం, ఏమవుతుంది?
కాదు మరి ముచ్చేర్లలో అన్ని వేల ఎకరాలు వేసినప్పుడు ఎవరు మాట్లాడలేరు. ఇప్పుడే మేము వచ్చినప్పుడే మా మీద మన్ను పోస్తున్నారు.
ఆ ప్రభుత్వం
దాదాపు పదిహేను వేల ఎకరాలు ఏదో కలెక్ట్ చేసిర్రు ప్రభా రైతుల నుంచి భూమి.
ఆ ప్రభుత్వము కొండపోచమ్మ సాగర్లో భాగంగా ల్యాండ్ అక్విజిషన్ పెట్టి రైతుల భూములు గుంజుకుంటే రైతుల భూములు గుంజుకుంటే ఒక రైతు తన చితి తను పేర్చుకొని తన చితు తను పేర్చుకొని కాల్చుకొని చచ్చిపోయిండు.
మల్లన్న సాగర్, కొండపోచమ్మ ఇద్దరు రెండు.
ఆ మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ పేర్చుకొని చనిపోయిండు. అందుకే కదా ఓడగొట్టి పాతర పెట్టిన ఇవాళ ఆ ప్రభుత్వానికి.
ఇప్పుడు మల్లన్న సాగర్ నిర్వాసితులు కూడా అడ్డ మీద కూలీలు అయిపోయారు. గజ్వేల్ ఇస్తే రూమ్లు ఏడు అన్నమో రామచంద్ర అంటారు వాళ్ళు.
అవును, నేను అదే అంటున్నా నేను అదే అంటున్నా మనం ప్రజల కోసం ఉన్నాం. పాలకులం మనకు అవకాశం ఇచ్చింది ప్రజలు, మనకు ట్యాక్సీలు కడుతున్న ప్రజలు, వాళ్ళ ట్యాక్సీలని సక్రమంగా ఖర్చు పెట్టమని నీకు అధికారం ఇచ్చిండ్రు. నువ్వేం చేయాలి నువ్వేం చేయాలి ప్రాపర్గా ఖర్చు పెట్టి వాళ్ళ సంక్షేమాన్ని చూడాలి. అదే అడుగుతున్నా నేను గవర్నమెంట్ దగ్గర అర్బన్ సీలింగ్ యాక్ట్ కింద, రూరల్ సీలింగ్ యాక్ట్ కింద ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద లక్షల ఎకరాలు గుంజుకున్న ప్రభుత్వం గుంజుకున్నది, లిటరల్గా గుంజుకున్నది. మరి వాటిని పంచకుండా నీ దగ్గర పెట్టుకున్నావు, ఇప్పుడు పంచు అని అడుగుతున్నాను నేను.
ఓకే కాదన్న, ఇప్పుడు ఇంకోటి ఫా
మీ ప్రభుత్వమే కోనేరు రంగారావు కమిటీ వేసి భూమి లేని ప్రతి పేదోనికి రెండేళ్ళు రెండు రెండు ఎకరాలు ఇవ్వచ్చు అని ఒక కమిటీ నివేదిక ఇచ్చింది మీ ప్రభుత్వమే. మరి దాన్ని అమలు చేయి, అమలు చేయి. ఇప్పుడు దీన్ని చూస్తే ఏమనిపిస్తుందంటే తాడి చెట్టు నీడ కాదట, కట్టుకున్నోడు మొగుడు కాదన్నట్టుంది ఈ ప్రభుత్వాల కథ. అట్లనే ఉంది ఈ కథ.
కాదన్న వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, మీకు ఒక ఇల్లు కట్టిస్తాం, ఒక ఫ్లాట్ కొనిస్తాం, తర్వాత ఒక ఇరవై లక్షలు ఇస్తాం, దాదాపు వాళ్ళకు ఎకరానికి నలభై లక్షల దాకా బెనిఫిట్ అవుతుంటే మీరు మధ్యలో అడ్డుపడుతుర్రు.
ప్రభుత్వం దగ్గర ల్యాండ్ బ్యాంక్ ఉంది. ప్రభుత్వం వేలం పెట్టి అమ్మడానికి భూములు ఎట్లుంటాయి, ప్రజలకు వంచడానికి భూములు ఎందుకుంటాయి? చాతగాని దద్దమ్మలు చేసే పరిపాలన ఇది.
అసలు రాజ్యాంగంలోనే మరి వీళ్ళకి అసలు అమ్మడానికి హక్కు లేకుండా అసలు ఏ కంపెనీకి రాసియకుండా చేయడానికి లేదన్న. ఎందుకంటే పుట్నాలు వంచినట్టు పేలాలు వంచినట్టు వంచితే రాను రాను భూమే మిగలదు కదా, ప్రభుత్వ భూమి.
ప్రభుత్వం ఎప్పుడు కానీ ప్రభు ప్రజల ఆస్తులకు కస్టోడియన్.
మరి వాళ్ళే అమ్మేస్తారు కదా, ఇంకా లాక్కుని మరి వాడు వ్యవసాయం చేసుకునేటోని కూడా.
అమ్మేస్తుండ్రు. అవును,
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే ఫార్మా తీసుకురా, మీరు ఫార్మా వద్దంటారు కదా, ఫార్మాదేమో ఇండస్ట్రియల్ క్యా క్యారిడర్గా చేస్తాము, స్పోర్ట్స్కి సంబంధించి కానీ ఇంకా మిగతా అనేక IT park కానీ ఇంకా క్లాత్కి సంబంధించి టెక్స్టైల్ కానీ ఇవన్నీ తెస్తాము, వాళ్ళకి ఉపాధి వస్తుంది, ఇవన్నీ కూడా బెనిఫిట్స్ వస్తాయంటారు.
తెమ్మని అంటున్నాం, తేవద్దంటలే. ప్రభుత్వానికి ప్రభుత్వ ప్రభుత్వ అభివృద్ధి అంటే ప్రజల అభివృద్ధి, ప్రజల అభివృద్ధి అంటే ప్రభుత్వ అభివృద్ధి. మేము దానికి వద్దంటలేం. కానీ భూమి తీసుకుంటే భూమి ఇమ్మని అడుగుతున్నాం, ఇల్లు తీసుకుంటే ఇల్లు ఇమ్మని అడుగుతున్నాం, ఆ ప్లేస్లోకి వెళ్ళి వెళ్ళిపోయింది కాబట్టి ఇంట్లో ఉద్యోగం ఇమ్మని అడుగుతున్నాం. ఇవన్నీ కాగితాలతో అయిపోయిన పనులు, ఖర్చుతోటి అయిపోయే పనులు కాదు. కనీసం జ్ఞానం చేయలేకపోతే ఎలా? ఎట్లా జ్ఞానం లేకపోతే? నీ ఉద్దేశం దురుద్దేశం ఏం కనిపిస్తుందంటే పేద ప్రజల దగ్గర ఉన్న భూములు గుంజుకొని పేదలను బిచ్చగాలు చేసి మున్నోనికి దోచిపెట్టడానికి మీ కంపెనీల కోసం పెట్టుకుంటున్నావు. ఏ కంపెనీకైనా నేను అడుగుతున్నా, ఏ కంపెనీకైనా ఒక టైం లిమిట్ ఉంటుంది. మూడు సంవత్సరాలలో కంపెనీ ఎస్టాబ్లిష్ కావాలి. టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా కంపెనీలకు ఇచ్చింది. నేను కొంత ఒక ఇద్దరు రాజకీయ నాయకుల పేర్లు చెప్తా, ఇప్పటికీ కంపెనీ ఎస్టాబ్లిష్ కాలేదు, ఎందుకో గుంజుకుంటలేవు చౌటుప్పల్లా. ఇద్దరు మీ ప్రతిపక్ష పార్టీ నేతలు ఉన్నారా, మీరంతా తోడు దొంగలని ఎందుకంటున్నా నేను? వీడు పోతే వాడు, వాడు పోతే వీడు, వాడిని వీడు కాపాడాలి, వీడిని వాడు కాపాడాలి. అందుకని నేను చెప్తున్నా, ఇప్పటి వరకు కంపెనీ ఏదైతే ఎస్టాబ్లిష్ కాదో, ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ కాదో, మరి ఆ భూములు గుంజుకోవచ్చు కదా.
ఇప్పటిదాకా రైట్.
అయినా ముప్పై ఏళ్లకు లీజుకి ఇవ్వాలి కదా. నువ్వు వందేళ్ళు రెండు వందల ఏళ్ళు వానికే అమ్మేసి, గత ప్రభుత్వం అయితే ఇక్కడ ఉప్పాల తీసుకుపో, హై రిస్క్ బిల్డింగ్లు, అపార్ట్మెంట్స్ నాకు కడుతుండ్రు. ఎక్కడిది? ఎట్లా పోయింది వాని చేతులకు భూమి? ఎట్లా పోయింది వాని చేతులకు భూమి? ఒక కంపెనీకి ఇచ్చిన ల్యాండు, కంపెనీలు సిటీలో ఉండొద్దని చెప్పినప్పుడు, ఈ సిటీలోకి వెళ్ళి కంపెనీలు వెళ్ళిపోయినప్పుడు, అది పరిశ్రమలకు చెందిన ల్యాండ్ అయినప్పుడు ఎట్లా ల్యాండ్ పోయింది ప్రైవేట్ వానికి అని అడుగుతున్నా నేను. అడుగుతున్నా, సిటీ నడి మధ్యలో ఎట్లా పోయింది అంటే మీ ఉద్దేశం వల్ల పేద ప్రజల దగ్గర ల్యాండ్ గుంజుకోవాలి, పేద ప్రజలను బిచ్చగాలం చేయాలి, నెలచ్చే వరకు రెండు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడొస్తుందని అడుక్కోవడానికి ఇట్లా చేతులు చేసి అర్రులు చేసి మిమ్మల్ని వేడుకోవాలి. ఇది మీ ప్రభుత్వాలు.
రైట్ అన్న. అయితే ఇప్పుడు లగచర్లలో మరి వీళ్ళు అధికారులను రాళ్లతో కొట్టడము, కార్ల మీద దాడి చేయడం చూసిర్రు కదా, మరి దాన్ని మీరు ఎట్లా చూస్తారు, సమర్థిస్తారా?
నేను నేను దాన్ని సమర్థించా, దాడులను సమర్థించా. మీరేమన్నా ఉంటే నిరసన తెలపండి, నిరసన తెలపండి, శాంతియుత ధర్నాలు చేయండి, రస్తారోకాలు చేయండి, ఇలాంటి ఏమైనా చట్టబద్ధమైన పనులు చేయండి, అంతే తప్ప అధికారుల మీద దాడులు చేయొద్దు.
ఓకే.
అయినా కలెక్టర్ చెప్పిండు నా మీద ఏ దాడి దాడి జరగలేదని.
ఆయన మీద జరగలేదు కానీ ఇప్పుడు ఆడ కొడంగల్కి సంబంధించి ఆ అర్బన్ అథారిటీకి సంబంధించి ఆఫీసర్ ఉంటాడు వెంకటరెడ్డి మీద కొట్టింది మనం వీడియోలో చూసినాం కదా, మనం విజువల్ చూసినాం.
సరే, నేను ఏమంటున్నా, అలాంటి ఏమైనా దుర్ఘటనలు జరిగితే బాధాకరం. ఇవాళ నువ్వున్నట్టు నేనుండా, నేనున్నట్టు ఇంకో ఆవేశంతో ఉన్నోళ్ళు ఉంటారు కదా. సో అట్లాంటి
ఇప్పుడు అధికారుల చేతిలో ఏముంటుంది అంటున్నాం, మేము చేసేది పాలకులు కదా, ఏది చేసినా
పాలకుడు పాలకుడు తప్పుడు డిసిషన్ తీసుకోమని చెప్తాడు, నువ్వు తీసుకుంటావా?
నువ్వు
అధికారి కూడా తీసుకోవద్దు కదా, నువ్వు చెప్పాలి కదా, పాలకునికి చెప్పాలి కదా. పాలకుని బుద్ధి పనికిరాని బుద్ధి ఉంటుంది, పాలకునికి చెప్పాలి కదా ఈ చట్టం ఇట్లా చేస్తే తప్పు అవుతుందని, కోర్టు కొట్టేస్తుంది కదా తప్పుడు చట్టాలని.
ఇప్పుడు వీళ్ళు
మరి ఇంకా మీరు ఇప్పుడు పాలకుకైనా బుద్ధి లేదు, మీకైనా బుద్ధి ఉండాలి కదా.
వీళ్ళు పోయింది ఎందుకంటే వాళ్ళ వాయిస్ విందామనే పోయిర్రన్న, అంటే జస్ట్ వినా వినే హక్కు అయితే ఉంటుంది కదా.
మైపాల్, నేను ఒక మాట చెప్తున్నా, పురాణం ఉన్న పురాణం విన్నంతసేపట పుణ్యబుద్ధి పుణ్యబుద్ధులు ఉంటాయి రాజకీయ నాయకులు, పురాణం తర్వాత దొంగ బుద్ధులు ఉంటాయంట. వీళ్ళు దొంగలు అని నేను చెప్పిన కదా, నేను లిటరల్గా చెప్తున్నా, ప్రజలను మోసం చేసే చీటర్సు దొంగలు అని చెప్తున్నా నేను. ఈ మాటకు నేను కట్టుబడి ఉన్నా. ఏ రాజకీయ నాయక పార్టీ కానీ తండ్రి నా దగ్గరికి మీరు ఎవడెవని మోసం చేసిండ్రు, ఎట్లెట్లా మోసం చేసిండ్రు చెప్తా నేను.
రైట్, మీరు అట్లా అంటారు. ఆదాని వంద కోట్లు వద్దు, ఆ డబ్బును బదిలీ చేయవద్దని లేఖ రాయించాం, స్కిల్ యూనివర్సిటీ వివాదాస్పదం కావడం ఇష్టం లేకే. అంటే ఆదాని చెడ్డోడు నేను మంచోడిని revanth reddy కేసీఆర్తోని ఆదాని కలిసి ఉన్న ఫోటో చూపెడుతుంది చూడు. ఆదాని కేసీఆర్ చెడ్డోళ్ళు, నేను సత్యవంతునని revanth reddy అంటుండు. ఇప్పటిదాకా మీరు ఏమో ఈ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కడు ఈవెన్ ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డితో సహా వీళ్ళే దుర్మార్గులు, చెడ్డోళ్ళు, నీచులు అని మీరు అంటారు. అసలు ఎవరి మాట నమ్మాలన్నా?
నిన్న మొన్నటిదాకా డబుల్ ఇంజన్ సర్కారు, ఒక ఇంజన్ ఆదాని అయితే ఒక ఇంజను అంబానీ మోదీ అనని ప్రపగండా చేసిండ్రు. అదే డబల్ ఇంజన్లో ఒక ఇంజన్ తీసుకొచ్చి నీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించుకున్నావు. నీ రాష్ట్రానికి స్కిల్ యూనివర్సిటీ వస్తే వంద కోట్లు ఇప్పించుకున్నావు. ఆ రోజు తెలియదా? ఆరోపణ ఆనోరు ఆ రోజు చేసినావు, ఈ రోజేమో నువ్వు కలిసి సాహసం చేసినావు. ఇప్పుడు ప్రజలనే మార్చడానికి మళ్ళీ పైసలు రివర్స్ ఇస్తున్నావు.
ఆదాని వంద కోట్లు వద్దంటుండు.
మరి ఇంతకుముందు ఇచ్చిన పైసలు ఏంది? ఇంతకుముందు ఇచ్చిన కంపెనీలు ఏంది? వాటి ఏం వాటిని కూడా పునఃసమీక్షించాలి కదా. సొక్కపూస అయితే తప్పు కాదు.
ఆదానికి కేసీఆర్ వంగి వంగి దండాలు పెట్టారు, నేను పెట్టలేదు అంటుండు. అప్పట్లో కమిషన్ మెక్కినప్పుడు మాపై ఆరోపణల మెక్కి ఇప్పుడు మాపై ఆరోపణల.
ఇగో మళ్ళా కేటీఆర్ ఓ ఫోటో పట్టుకొని వస్తాడు, ఈయనే ఆదాని కలిసి దిగినది ఫోటో, ఈ ఈయనే ఆదాని కొడుకు కలిసి దిగిన ఫోటో తీసుకొని వస్తాడు. రెండు మూడు నెలల కిందనే జరిగింది అది.
మరి ఇలా
ఆదానితోటి కంపెనీ పెట్టిందే ఈయనే, అవునా? నిన్న మొన్న మేఘా కృష్ణారెడ్డి దొంగ అన్నాడు కదా, మెగా అంటే దగ అన్నాడు కదా, మరి అవే కంపెనీలకు మళ్ళీ ప్రాజెక్టులు ఇస్తుండు కదా.
అవును అవును.
ఎవరిని నమ్మాలి ప్రజలు? ఎవరిని నమ్మాలి ప్రజలు? ఎవడన్నా మాకు కనీసము మంచోని కోట్లు ఎత్తే మాకు సంక్షేమాన్ని చేస్తారు.
అసలు మంచోడు అనేటోడు లేడుగా.
ఎక్కడిది మంచి? మంచి పాట కానీ మంచిది గంగలో.
అదే అందెశ్రీ ఒక పాట రాసిండు కదా, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు.
సో కాబట్టి రాజకీయ నాయకులంతా తోడు దొంగలు మైపాల్.
అంటే నూటికో కోటికో
నేను చెప్తున్నా కదా, ఉన్నారు మంచోళ్ళు లేరన్నా, నేను మంచోళ్ళు లేరన్నా, ఉన్నారు ఉన్నారు మంచోళ్ళు.
ఒక్కడు కూడా మంచిలేడా?
యోగి ఉన్నాడు మంచోడు, నాకు నచ్చిన లీడరు. ఎందుకంటే ఆయన పుట్టంగా ఏం రాలేదు, సావంగా ఏం కొంటవాడు, ఆయన పెళ్ళం లేదు, పిల్లలు లేరు, ఆస్తులు లేవు, అంతస్తులు లేవు.
డ్రెస్సులు కూడా కాషాయ డ్రెస్ వేసుకుంటాడు, బంగారం కానీ లగ్జరీ డ్రెస్ కూడా.
లేదు. అట్లాంటోడు కావాలి నాకు లీడర్, అట్లాంటోడు కావాలి నాకు లీడర్.
ఈ భార్య పిల్లలు ఉన్నోడికి కకృతి ఎక్కువ ఉంటుంది అంటారు.